ఇంకా టాపిక్ల గురించి ఎంత చెప్పినా కానీ ఇది తెగని టాపిక్ ఎందుకని అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పను అనుకోవచ్చు అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు సిగ్గు అంతకన్నా లేదు సో ఎంబారెస్మెంటు లేదు అసేమ్ట్గా ఫీల్ అయ్యేది లేదు ఇరటి వాళ్ళతో ఏం మాట్లాడే రామ్ ఇక ఇక్కడే అరే ములకల్ చెరువు నుంచి కాస్త ముందుకు వస్తే ఇక ఇక్కడ విజయవాడలో ఎక్కడైతే సిపి పర్యవేక్షణలో పోలీసులు పనిచేస్తూ ఉన్నారు ఏసీపీ అయితే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులెత్తుతున్నాడో ఎత్తుతున్నాడో ఏసీపీ అయితే సిట్ పేరుతో గతంలో ఏమీ జరగకపోయినా కూడా తప్పుడు సాక్ష్యాలతో మా పార్టీ వాళ్ళను వేధించే కార్యక్రమాలు హెరాస్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడో అదే విజయవాడ సిపి పర్యవేక్షణలో ఉన్న ఇబ్రహీంపట్నంలో మరో నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడింది ఇబ్రహీంపట్నంలో ఇబ్రహీంపట్నంలో దొరికిన నకిలీ మద్యం దాదాపుగా ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు బాటళ్ళు రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల ఇంకా కాస్త ఇంకా కాస్త ముందుకు పోతే రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల అనకాపల్లి జిల్లా పర్వాడలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది అమలాపురంలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది పాలకొల్లులో ఇలానే మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డాయి ఏలూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి రేపల్లెలో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి నెల్లూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డ పరిస్థితుల మధ్య ఈ నకిలీ మద్యాన్ని తయారీకి మొత్తం కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు రాష్ట్రంలో కొన్ని లక్షల బాటల్లు వీళ్ళు తయారు చేసేది వీళ్ళే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళకు సంబంధించిన ప్రైవేట్ మాఫియా షాపుల్లోకు వీళ్ళకు సంబంధించిన బెల్ట్ షాపులకు వీళ్ళకి సంబంధించిన పర్మిట్ రూములకు ఇల్లీగల్ పర్మిట్ రూములకు అన్నిటికీ కూడా వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి అమ్ముతా ఉన్న ఫోటోలు ఆ ఫోటోలు ఒకసారి చూపించా మళ్ళీ ఒకసారి రీకాల్ చేద్దాం ఒకసారి ఇది తంబలపల్లె నియోజకవర్గంలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా తంబల్లపల్లె నియోజకవర్గంలో మొలకల చెరువులో లభ్యమైన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీతో పాటు పట్టుబడిన నకిలీ మద్యం బాటిళ్ళు నెక్స్ట్ ఫోటో మళ్ళీ అన్నమయ్య జిల్లా చూసారా బాగా ఎంత చక్కగా కూడా పూజ గీజా కూడా చేసి కూడా ఏ రకంగా చే ఏ రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత పకడ్బందీగా చేస్తూ ఉన్నారు దానికి సంబంధించి ఇది ఒక ఇది అక్కడ లభ్యమైన స్పిరిట్ ఇంకా ముందు అమ్మ ఏకంగా బాటిళ్ళు చూడండి బాటిళ్ళు స్టాంపులు బాగుంటారు లేబుళ్ళు అన్నీ నీట్గా పెట్టడం దాన్ని మళ్ళీ నీట్గా మళ్ళా ప్యాక్ చేయడం ప్యాక్ చేసే బాక్సులు కూడా మళ్ళా ఫిషర్ చూడు బాటిల్లో మళ్ళా మళ్ళీ బ్యాగ్స్ కూడా ఇవన్నీ రకరకాల బ్రాండ్స్ ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయో ఆడో బ్రాండ్స్ ఏమేమి ఉన్నాయో ఫోటో కూడా కనపడింది ఒకటి ఇది మళ్ళీ బాగా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఆంధ్ర వైన్స్ పేరు కూడా ఇది ఇబ్రహీంపట్నంలో సిమిలర్గా ఇబ్రహీంపట్నంలో కూడా ఇలాంటి పరిస్థితి వాళ్ళ ఫ్యాక్టరీ ఆ చిన్నపాటి ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీలో దొరికిన బాటిళ్ళు దొరికిన మెటీరియలు దొరికిన మిగతాటివన్నీ చూడండి బాట బ్రాండ్స్ కూడా కేరళ మాల్ట్ అంట ఓల్డ్ అడ్మిరల్ అంట మంజీరా బ్లూ అంట క్లాసిక్ బ్లూ అంట ఇంకోటి ఏదో ఇంకా ఎతికిల లేబుల్ ఇంకా అతికిచ్చే అతికిచ్చే కార్యక్రమంలో పెట్టారు కానీ ఇబ్రహీంపట్నంలో తర్వాత ఇవి కేరళ మాల్ట్ విస్కీ నీట్గానే బ్యాగులల్లో కూడా ప్యాక్ చేసి నీట్గా కాటన్లో కూడా పెట్టి నీట్గా పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కానీ ఇది మంజీరాకి సంబంధించినట్లు కానీ ఇది సీజ్ చేసిన ఖాళీ బాటిళ్ళు క్యాన్లలో ఉన్న స్పిరిటు కానీ ఆ చిన్నపాటి ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ సెటప్ ఇది వాళ్ళ రీటే వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వాళ్ళకు సంబంధించిన షాపులు వాళ్ళకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏఎన్ఆర్ రెస్టారెంట్ అండ్ బార్ ఆ పేరు కూడా బాగా పెట్టిన ఒక నాగేశ్వరరావు గారు పేరు పెడతారు ఒకరు ఎన్టీఆర్ గారి పేరు పెడుతున్నారు కానీ ఇది పర్వాడలో ఇది విశానకాపల్లి జిల్లా పర్వాడలో అక్కడ చిన్న సైజ్ ఫ్యాక్టరీ చూడు మళ్ళీ ముసుకేసి మళ్ళీ పెడతారు మళ్ళీ ఎక్కడ బయట ఎక్కడ మనుషులు బయట ఫోటోలు బయటకు రాకూడదు సేమ్ ఇదే సెటప్ అక్కడ కూడా ఇదే మాదిరిగానే స్టిక్కర్లు ఇదే మాదిరిగానే ఏకంగా స్టిక్కర్లు బాటిళ్ళు లేబుళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అందులో చోట కూడా కాదు ఇంత ఇంతకుముందు నేను చూపించినట్టుగా ఇబ్రాహీంపట్నము దానికన్నా ముందు పర్ దానికన్నా ముందు తంబల్లపల్లె దానిక తర్వాత ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం తర్వాత అనకాపల్లి జిల్లా పరవాడ ఇక్కడ పరవాడలో చేస్తా ఉన్నది ఎవరు అని అంటే నిఖిలం నకిలీ మద్యం తయారీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సన్నిహితుడు రుత్ల రాము చూడు బాగా ఎంత చక్కగా ఇద్దరు బాగా నవ్వుతున్నారు స్మార్ట్గా ఉన్నారు ఇద్దరు కానీ ఇది అమలాపురంలో పట్టుబడ్డ నకిలీ బాటళ్ళు నకిలీ మద్యం మిషను అంత మిషన్ కూడా కనపడతా ఉంది బాటిళ్ళు దానికి సంబంధించిన కాటన్లు బాట్ బా బాటళ్ళు అన్ని లేబుళ్ళు మిషను అన్ని కలిపి చూపిస్తూ ఉన్నారు ఇది పాలకొల్లో నకిలీ మద్యం తయారీ గుట్టుకు సంబంధించి పాలకొల్లులో ఇది ఏలూరులో ఇది రేపల్లెలో ఇది నెల్లూరులో సరే అంతేనా